హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల part twelve. ఇక కథలోకి వెళితే మేమంతా చాలా కష్టపడడం మొదలుపెట్టాం. ఫీమేల్ స్టూడెంట్స్ కూడా నైన్ వరకు ల్యాబ్లో ఉంటున్నారు. నేను ఇంటిగ్రేటెడ్ సబ్జెక్ట్స్ని కొన్ని రోజులు పక్కన పెట్టి ల్యాబ్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. ఎందుకంటే కొంతమంది అమ్మాయిలకు ఇలాంటి టైమింగ్స్ కుదరకపోతే నేను వాళ్ళ ప్లేస్లో వాళ్ళు చెప్పిన పని చేసేదాన్ని. ఎందుకంటే నాకు మెయిన్ వర్క్ ఇవ్వరు, వీళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ని కాపీ చేసే పనే ఇస్తారు. సో ప్రాజెక్ట్లో సీరియస్ ఇన్వాల్వ్మెంట్ కావాలంటే ఇలా చేయక తప్పదు. ఇంచుమించు రోజు ఎవరో ఒకరు నాకు వాళ్ళ పని అప్పజెప్పి వెళ్ళిపోయేవారు. నేను వాళ్ళ పని చేస్తూ డౌట్స్ వచ్చినప్పుడు అతుల్ ఇంకా మిగతా సీనియర్స్ హెల్ప్ తీసుకొని ఆ పని చేసేదాన్ని. ఎందుకంటే నేను ఎంఎస్సి బుక్స్ చదివేసి ఉండవచ్చు, కానీ నాది ఇంకా ఇప్పటికీ బుక్స్ నాలెడ్జ్ మాత్రమే. దానికి సంబంధించిన ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు నాకు. అందుకే ఎవరు ఏ పని చెప్పినా నేర్చుకొని మరీ చేస్తున్నాను. అయితే ఇలా చేయడం వల్ల నాకు పేరు రాకపోవచ్చు, కానీ అంతకన్నా వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. నా వరకు అది చాలు. నేను ఇలా ల్యాబ్ వర్క్లో బిజీ అవ్వడం వల్ల నా గ్రూప్లో ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు. ఒకరోజు క్యాంటీన్లో, అక్క ఇదిగో నీ వర్క్ కంప్లీట్ అయింది, మొత్తం టైప్ చేసేసాను. హో thank you Suhas, coffee తాగుతావా? హా. ఇంకేంటి విశేషాలు? అక్క నువ్వు ఈ మధ్య అన్వీని అబ్జర్వ్ చేస్తున్నావా? లేదు సుహాస్, ఒక రూమ్లో ఉన్నాం కానీ అసలు మాట్లాడుకోవడానికి కూడా కుదరడం లేదు. నేను ఉండడం లేదు కదా, అందుకని అన్వి వేరే ఫ్రెండ్స్తో కంబైన్ స్టడీస్ చేస్తోంది. నైట్ లేటుగా వస్తుంది. అక్క అదంతా నువ్వు నమ్ముతున్నావా? అదేంటి సుహాస్, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం తనకేంటి? అది కాదు అక్క, తనని సరిగ్గా చూడు, తనేం బాలేదు. అది నేను తనని నిన్న మయాంక్తో చూశాను. సుహాస్ నువ్వు నిజం చెప్తున్నావా? సరిగ్గా చూసావా? హా అక్క. తను ఎవరితో కంబైన్ స్టడీస్ చేస్తుందో అడిగావా అక్క? హా అడిగాను, కానీ సరేలే నేను చెక్ చేస్తాను. Thank you Suhas, ఇదంతా నాకు చెప్పినందుకు. Thanks ఎందుకు అక్క, తను కూడా నాకు అక్క లాంటిదే. నిన్న మయాంక్తో చూసినప్పటి నుండి ఈ విషయం నీకు చెప్పాలి అనుకుంటున్నా. ఓకే నేను చెక్ చేస్తాలే. నేను వెంటనే అన్వి కంబైన్ స్టడీస్ చేస్తున్నా అని చెప్పిన అమ్మాయితో మాట్లాడాను. వాళ్ళెవ్వరూ అన్వి అసలు మమ్మల్ని కలవట్లేదు అని చెప్పారు. నాకు వెంటనే అర్థమైంది తాను నాతో అబద్ధం చెప్పి మయాంక్ని కలవడానికి వెళ్తుందని. అందుకే ఆ రోజు మయాంక్ గురించి చెప్పినప్పుడు అంతలా బాధపడింది. కానీ నేను చెప్పిన తర్వాత అయినా తనని మీట్ కాకూడదు కదా. మరి ఇప్పుడు తను ఎక్కడ ఉంది? మిగతా ఫ్రెండ్స్ అందరూ తెలియదు అంటున్నారు. క్యాంపస్లో రూమ్లో ఎక్కడా లేదు. మరి మయాంక్ దగ్గరకు వెళ్ళిందా?
ఇంత జరిగినా కూడా ఇవాళ ఎలా అయినా తనతో మాట్లాడాలి అనుకున్నా. తాను రూమ్కి నైట్ ఎప్పుడో వచ్చింది. అన్వి, ఎక్కడకు వెళ్ళావు? కంబైన్ స్టడీస్ వేదు. నేను కనుక్కున్నాను, నువ్వు వాళ్ళ దగ్గరకు వెళ్ళలేదని చెప్పారు. ఓహో, నన్ను స్పై చేస్తున్నావా? అసలు నువ్వెవరు నన్ను అడగడానికి? ఇప్పుడే చెప్తున్నాను, నా విషయాలలో కల్పించుకోకు. అది కాదు అన్వి, నేను చెప్పేది విను. ఫ్రెండ్స్ స్పై చేయడం ఏంటి? నువ్వు బాగుండాలని చెప్తున్నాను. మయాంక్ని ఇంకా కలుస్తున్నావా? వాడు మంచోడు కాదు అన్వి. స్టాప్ it Vedu, Mayank గురించి నువ్వు అస్సలు మాట్లాడొద్దు. I love him, okay? Anvi, ఏమంటున్నావు? లైబ్రరీలో ఏం జరిగిందో చెప్పాక కూడా నువ్వు తనని నమ్ముతున్నావా? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఓహో, మోరల్స్ గురించి నువ్వు చెప్తే నేను మయాంక్ నేర్చుకోవాలా? శశి ఉన్నంతకాలం తనని వెంట తిప్పుకున్నావు. శశి వెళ్ళాక ఇప్పుడు సుహాస్ని తిప్పుకుంటున్నావు. ఫస్ట్ నువ్వు సరిగ్గా ఉండు, తర్వాత అందరికీ చెప్పవచ్చు. అన్వి, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేను శశిని వెంట తిప్పుకున్నానా? ఇప్పుడు సుహాస్? ఛీ, ఎలా మాట్లాడగలిగావు అలా? సుహాస్ నన్ను అక్క అంటాడు. అది కూడా వినపడట్లేదా నీకు? నువ్వు బాగా మారిపోయావు అన్వి. నువ్వు నా ఫ్రెండ్ అన్వివి కావు. నిన్ను మయాంక్ పూర్తిగా మార్చేశాడు. ఇంకా లేట్ అయితే నీకు ప్రమాదం. ఇప్పుడు మీ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తాను నిన్ను ఇంటికి తీసుకెళ్ళమని. అన్వి, నువ్వు కొన్ని రోజులు క్యాంపస్కి దూరంగా ఉండు, అదే నీకు మంచిది. వేదు, మర్యాదగా చెప్తున్నాను, నా విషయాలలో కల్పించుకోకు. నువ్వు ఇంటికి ఫోన్ చేస్తే ఊరుకోను. నేను ఏం చేస్తున్నానో అది మంచో కాదో నాకు బాగా తెలుసు. ఇంకోసారి మయాంక్ విషయం మాట్లాడొద్దు అనేసి మళ్ళీ వెళ్ళిపోయింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. తనని ఎలా సేవ్ చేయాలో అని ఆలోచిస్తూ ఉండిపోయాను. నెక్స్ట్ డే ఈవినింగ్ నేను రూమ్కి వచ్చేటప్పటికి అన్వి బిలాంగింగ్స్ ఏవీ రూమ్లో లేవు. నేను కనుక్కుంటే తాను రూమ్ చేంజ్ అయ్యిందని తెలిసింది. నాకు ఏం చేయాలో తెలియలేదు. రోజు తన కోసం పిచ్చిదానిలా వెతికేదాన్ని. అస్సలు కనిపించేది కాదు. కనిపించినా నాతో మాట్లాడేది కాదు. తను పూర్తిగా మయాంక్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అని అర్థమయ్యింది. చేసేదేం లేక నేను సుహాస్ తన గురించి బాధపడేవాళ్ళం. అన్వి గురించి తెలుసుకుంటూ ఉండమని సుహాస్కి చెప్పాను. అంతకన్నా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంతకుముందు అన్ని విషయాలు శశికి చెప్పేదాన్ని. అన్నీ తానే చూసుకునేవాడు. ఇప్పుడు మేము చాలా తక్కువ మాట్లాడుకుంటున్నాము. అది కూడా వాట్సాప్ గ్రూప్లోనే. తను నాకు పర్సనల్ కాల్ చేసి చాలా రోజులు అయింది. నేను కూడా తనని డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నా. అన్వి విషయంలో ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఏం చెయ్యాలి? కొన్ని రోజులకు మాకు ఐఎస్ఆర్ఓ ఇచ్చిన ప్రాజెక్ట్ అయిపోయింది. ఆ రోజు ప్రొఫెసర్ ముఖర్జీ మా ప్రాజెక్ట్కి ఫైనల్ టెస్టింగ్ చేశారు. అంతా కరెక్ట్గా ఉంది. మిషన్ బాగా రన్ అయ్యింది. ముఖర్జీ సార్ టీం నుండి ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు ఐఎస్ఆర్ఓకి తీసుకెళ్ళడానికి. నేను అతుల్తో, అతుల్ ప్లీజ్ నేను కూడా వస్తాను, ఏమైనా ఛాన్స్ ఉందా?
నీకేమైనా పిచ్చా? అది ఐఎస్ఆర్ఓ ప్రాజెక్ట్. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి కుదరదు. ఇప్పుడు మేము వెళ్తున్నది కూడా వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే. వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చిన అన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇప్పుడు వస్తారు అక్కడికి. ఇప్పుడు మేము తీసుకెళ్లే మిషన్కి అక్కడ కూడా టెస్టింగ్ ఉంటుంది. రెండు మూడు రోజులు టెస్టింగ్ అయ్యి వాళ్ళు సాటిస్ఫై అయితే అక్కడ అటాచ్ చేస్తారు. అలాగే మిగతా ఇన్స్టిట్యూట్ వాళ్ళవి కూడా. ఈ ప్రాసెస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే రెక్టిఫై చేయడానికే ఇప్పుడు మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నది. మిగతా ఇన్స్టిట్యూట్స్కి చాలా తక్కువ మెంబర్స్ని ఇన్సిస్ట్ చేశారు. మనది చాలా ఇంపార్టెంట్ అండ్ కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్. ఇంతకు ముందు ఇచ్చిన ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేయలేకపోతే ఆల్రెడీ ప్రయోగానికి డేట్ మీడియాలో అనౌన్స్ చేశారు అని అప్పటికప్పుడు ముఖర్జీ సార్ గురించి తెలుసుకొని మనకు ఈ పని అప్పజెప్పారు. అసలు ఈ ప్రాజెక్ట్ చేయడమే గొప్ప అంటే ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయడం ఇంకా గొప్ప. ఇది కాంప్లికేటెడ్ మిషన్ కాబట్టే మనకు మాత్రం ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయమన్నారు. ఇప్పుడు చెప్పు, నువ్వు రావడం ఎంత రెడిక్యులస్గా ఉంటుందో. నాకు అతుల్తో పని అవ్వదని అర్థమైంది. నెక్స్ట్ డే ముఖర్జీ సార్ తిట్టినా గెంటేసినా సరే ఆయన్ను అడగాలని డిసైడ్ అయ్యాను. తర్వాత రోజు ముఖర్జీ సార్తో, సార్, ఎస్ సార్, నేను కూడా టీంతో పాటు రావచ్చా? ఆయన కుదరదు అని చెప్పేశారు. సార్ ప్లీజ్, మన మిషన్ తుడవడానికి స్వీపర్గా అయినా వస్తాను సార్. నా వంక విచిత్రంగా చూస్తూ అలా కుదరదు. అయినా మన మిషన్ని అక్కడికి వెళ్ళగానే టెస్ట్ చేసి అటాచ్ చేసేస్తారు. నువ్వు జూనియర్వి కదా, ఏం చెప్పి నిన్ను తీసుకెళ్లడం కుదరదు అన్నాడు. నాకు శశి నన్ను వదిలి వెళ్తున్నప్పుడు ఎంత బాధ కలిగిందో అంత బాధ కలిగింది. కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా చేతులతో తాకగలిగితే చాలు అనిపించింది. పోనీలే, అందులో ఉండే ఒక్క మిషన్ని అన్నా తాకగలిగాను అని తృప్తి పడ్డాను. ముఖర్జీ సార్తో మాట్లాడి బయటకు వస్తుంటే సుహాస్ నా కోసమే కంగారు పడుతూ వస్తున్నాడు. అక్కా, అన్వి అక్కడ పడిపోయింది, నువ్వు తొందరగా రా. ఏమైంది సుహాస్? ఏమో అక్కా, నాకు కూడా తెలియదు. మేము పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పటికి అక్కడ చాలామంది ఉన్నారు. వెంటనే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. డాక్టర్ తనని ఎగ్జామిన్ చేస్తున్నారు. ఇంత జరిగినా మయాంక్ ఇంకా రాలేదు. తనకు ఏం జరిగిందో అర్థం కాక మేము టెన్షన్ పడుతున్నాం. ఇంతలో డాక్టర్ వచ్చారు. డాక్టర్, అన్వికి ఎలా ఉంది? ఆ అమ్మాయి ఎవరు? మీరు అంతా తనకు ఏమవుతారు? డాక్టర్, మేము ఇక్కడ ఐఐటి స్టూడెంట్స్ మీ. తను మాతో పాటే చదువుతుంది. ఏమైంది డాక్టర్? ఏం లేదు, అర్జెంటుగా వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి రమ్మనండి. తను డ్రగ్స్ తీసుకుంది. చూస్తుంటే చాలా రోజుల నుండి తీసుకుంటున్నట్టు ఉంది. ఇవాళ డోస్ ఎక్కువ అయింది. తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. వాళ్ళ పేరెంట్స్ని పిలవండి అని చెప్పారు. అంతే, నాకు ఒక్కసారి ఏం తెలియలేదు. మళ్ళీ స్పృహ వచ్చేటప్పటికి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. ఒక్కసారి జరిగిందంతా కల అయితే బాగుండు అనిపించింది.
కానీ ఎదురుగుండా ఉన్న నిజం నన్ను వెక్కిరిస్తుంది. అక్కా ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు లేవొద్దు పడుకో. సుహాస్ అన్వి లేచిందా? లేదక్కా డ్రగ్స్ కదా ఇంకా లెగదంట. సుహాస్ తప్పు నాదే సుహాస్. తను ఒక రోజు మొత్తం లేవలేదు. డిన్నర్కి కూడా రాలేదు. ఎంత లేపినా లెగలేదు. సరే మధ్యరాత్రి లేస్తే తింటుందిలే అని ఫుడ్ తెచ్చాను. అసలు రాత్రి కూడా లెగలేదు. చదివి చదివి అలసిపోయింది అనుకున్నా కానీ ఇప్పుడు అనిపిస్తుంది తను డ్రగ్స్ తీసుకోవడం వల్లే అలా పడుకుందేమో. నేను రూమ్మేట్ అయ్యుండి కూడా గమనించలేదు. నేను ముందే అనుమానించి ఉండి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. తప్పంతా నాదే సుహాస్. అక్కా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా, అందుకే గుర్తించలేకపోయాం. తన పేరెంట్స్కి కాల్ చేశావా? హా చేశాను. రేపటికి వస్తాం అన్నారు. ఏం చెప్పావు వాళ్లకు? వీక్గా ఉంది, కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశాం అన్నాను. బాగా చెప్పావు సుహాస్. ఆ రాత్రి మాలో కొంతమంది, సుహాస్ కూడా హాస్పిటల్లోనే ఉండిపోయాము. నెక్స్ట్ డే మేము షిఫ్ట్స్ వేసుకుని హాస్టల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాం. కొంతసేపటికి అన్వి పేరెంట్స్ వచ్చారు. నాకు అన్వి పేరెంట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియలేదు. వాళ్ళు రావడంతోనే కంగారుగా నా దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. ఇంకా వాళ్ళను అబద్ధంలో ఉంచడం కుదరదు. అలా అని నిజం ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఇంతలో డాక్టర్ వచ్చారు. వాళ్ళను రూమ్లోకి తీసుకెళ్లి విషయం చెప్పారు. అన్విని చూపించారు. వాళ్ళను కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. కొంతసేపటి తర్వాత వాళ్ళు తేరుకుని నా దగ్గరకు వచ్చి అన్వి డ్రగ్స్కి ఎలా అలవాటు పడింది అని అడిగారు. ఇద్దరు ఒకే రూమ్లో ఉంటారు కదా. నీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఎందుకు మా దగ్గర దాచావ్ అని నిలదీశారు. నాకు కంగారు, బాధ, భయంలో మాటలు రాలేదు. వాళ్ళు అడిగిన ఏ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేకపోయాను. దాంతో వాళ్ళు నన్ను మరింత అపార్థం చేసుకుని ఇంకా మాటలు అనడం మొదలుపెట్టారు. నాకు ఏడుపు వచ్చేస్తుంది కానీ సమాధానం చెప్పలేకపోతున్నా. అప్పుడు సుహాస్ నన్ను పక్కకి పంపి వాళ్లకు అన్ని విషయాలు అంటే అన్వికి మయాంక్ పరిచయం, నేను వద్దనడం, నాకు తెలియకుండా అన్వి కంబైన్ స్టడీస్ అని మయాంక్ని కలవడం, నేను ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉండడం వల్ల మా మధ్య గ్యాప్, నేను వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్తాను అంటే అన్వి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోవడం, నేను ఎంత చెప్పడానికి ట్రై చేసినా అన్వి వినకపోవడం ఇలా అన్ని విషయాలు చాలా వివరంగా వాళ్లకు చెప్పాడు. దానితో వాళ్ళు కన్విన్స్ అయ్యి నా దగ్గరికి వచ్చి ఏదో బాధలో అన్నాం, ఏమీ అనుకోవద్దు అని అన్నారు. నేను వాళ్ళని అన్విని ఏం అనొద్దు, తను మెంటల్గా చాలా వీక్ సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు మీరు తిట్టినా ఇంకేమైనా అన్నా తాను ఉన్న కండిషన్లో సూసైడ్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు తనతో ఎంత ప్రేమగా మాట్లాడితే తాను అంత తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ మామూలు అన్వి అవుతుంది అని కూర్చోబెట్టి అన్ని విషయాలు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ముందు వాళ్ళు నేను చెప్పింది వినలేదు. పరువు మర్యాద అంటూ ఏవేవో అన్నారు. కానీ అన్వి బ్రతికి ఉండడం ముఖ్యమా లేక పరువు ముఖ్యమా అని అడిగితే అప్పుడు ఆలోచనలో పడ్డారు. అన్వికి స్పృహ వచ్చాక తనతో ఎలా మాట్లాడాలో వాళ్లకు అర్థమయ్యేలా చెప్పి నేను సుహాస్ క్యాంపస్కి వెళ్ళాం. అన్వి పేరెంట్స్కి అన్ని విషయాలు చెప్పి వాళ్లకు సిచ్యువేషన్లో సెన్సిటివిటీ చెప్పి వాళ్ళను నిజాన్ని ఒప్పుకొని తట్టుకునేలా చేశాక మనసు చాలా హాయిగా ఉంది సుహాస్. ఇప్పుడు మనసు తేలిగ్గా ఉంది. ఇక అన్వికి ఏం కాదు. ఈ ఆలోచనకే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది తెలుసా? అక్కా అంతా ఓకేనే అంటావా? అదేంటి సుహాస్? అది కాదు అక్కా, మయాంక్ అంత తేలిగ్గా వదులుతాడు అంటావా? ఇంకా తనని మామూలు అవ్వనిస్తాడా? తనకి ఏ ఛాన్స్ మనం ఇవ్వకూడదు. అన్వి స్పృహలోకి వచ్చాక ఏం చేయాలో ఆలోచిద్దాం. సరే అక్కా. అన్వి విషయం కాలేజ్లో తెలిసింది. కానీ విచిత్రంగా ఎవరు దాని గురించి కనీసం మాట్లాడుకోవట్లేదు కూడా. అసలు ఏం జరగనట్టే ఉంటున్నారు. ఇది నాకు అర్థం కాలేదు. సాధారణంగా క్యాంపస్లో చిన్న విషయం జరిగినా దాని గురించి చాలా పెద్ద పెద్ద డిస్కషన్స్ జరుగుతాయి. అలాంటిది ఈ విషయంలో మాత్రం ఎందుకు ఇలా లైట్ తీసుకున్నారో తెలియదు. తర్వాత రోజు అన్వికి స్పృహ వచ్చిందని వాళ్ళ నాన్నగారు కాల్ చేస్తే నేను సుహాస్ వెళ్ళాం. అప్పటికి తను కొంచెం మాట్లాడే స్థితిలోనే ఉంది. తను నాతో విడిగా మాట్లాడాలి అంటే ఆంటీ అంకుల్ సుహాస్ బయటికి వెళ్ళారు. వేదు, నీకెలా thanks చెప్పాలో తెలియట్లేదు. నేనెలా అంత పిచ్చిగా నువ్వు చెప్తున్నా వినకుండా ఆ మయాంక్ని. అన్వి, ఇక వదిలేయ్. ఈ thanks, sorry, పశ్చాత్తాపం లాంటివి వద్దు. వీలైతే ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడే కొత్తగా పుట్టాను అనుకొని మళ్ళీ లైఫ్ స్టార్ట్ చెయ్యి. ఈసారి జాగ్రత్తగా నీకు నచ్చినట్లుగా అందంగా డిజైన్ చేసుకో. అది కాదు వేదు, నీకో విషయం చెప్పాలి. చెప్పాను కదా, ఏం మాట్లాడకు, ఆలోచించకు. వేదు, మా పేరెంట్స్కి ఏం చెప్పావ్? నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఇంతకు ముందు కన్నా ప్రేమగా ఉన్నారు. ఇలా అని తెలిస్తే ఆ రోజు నీ మాట విని ఇంటికి వెళ్ళిపోయుండేదాన్ని. అయిందేదో అయింది. ఎందుకు పాత విషయాలు గుర్తు తెచ్చుకుంటావ్? అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించుకో మీ పేరెంట్స్తో కలిసి. ఇంకా చేయడానికి ఏం మిగిలింది వేదు? నేను అంతా కోల్పోయాను. ఇప్పుడేం జరిగిందని అలా మాట్లాడుతున్నావ్? కొత్త దారిలో, నీకు తెలియని దారిలో ఏదో ఫన్ ఉంటుంది అని వెళ్ళావ్. అది తప్పు దారి అని తెలిసింది. ఇప్పుడు వెనక్కొచ్చి కరెక్ట్ దారిలో నడువు. ఇప్పుడు నీకు సపోర్ట్గా నీ పేరెంట్స్ కూడా ఉన్నారు. సో ఇక ముందు ఏం చేయాలో ఆలోచించు. అంతకన్నా ముందు కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, సరేనా? ఇంతలో డాక్టర్ అన్విని చెక్ చేయడానికి వచ్చారు. అక్కడితో మా డిస్కషన్ ఆగిపోయింది. తర్వాత వారం రోజుల్లో అన్విని డిశ్చార్జ్ చేశారు. అన్వి పేరెంట్స్ని చాలా అడిగాను మయాంక్ మీద కంప్లైంట్ ఇవ్వమని. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. ఇప్పటికి జరిగింది చాలు. ఒకవేళ కంప్లైంట్ ఇస్తే తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే మేం ఫేస్ చేయలేము అని అన్విని తీసుకొని వెళ్ళిపోయారు. ఇక చేసేదేం లేక నేను సుహాస్ సైలెంట్ అయిపోయాం.
అయితే అన్వీని ఎగ్జామ్స్ రాయడానికి మాత్రం పంపమని, తనకు కావాల్సిన నోట్స్ నేను పంపుతానని చెప్తే ఒప్పుకున్నారు. మెహతా సార్ అటెండెన్స్ మేనేజ్ చేస్తాను అన్నారు. అలా అన్వి వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. నేను మళ్ళీ నా రొటీన్లో పడిపోయాను. రోజులు తొందరగా గడిచిపోతున్నాయి. నేను మయాంక్ విషయం కూడా మర్చిపోయాను. అయితే ఒకరోజు అతను మళ్ళీ ఒక కొత్త అమ్మాయితో కనిపించాడు. నాకెందుకో తనని అలా వదిలిపెట్టడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తాడో ఊరికే వదిలేస్తే అని అనిపించింది. కానీ నేనేం చేయగలను? నాకేం అర్థం కాలేదు. బాగా ఆలోచించాను. తన విషయంలో ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయ్యాను. ఒకరోజు నేను సెల్లో వీడియో చూస్తుంటే సుహాస్ వచ్చాడు. ఏం చేస్తున్నావక్కా? నా పక్క నుండి వాయిస్ వినిపించేసరికి అప్పటి వరకు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నానేమో ఒక్కసారిగా భయపడి సెల్ వదిలేశాను. వెంటనే తను సారీ అక్క అని నా సెల్ తీసి ఇస్తూ అందులో ఉన్న వీడియోని చూసి షాక్ అవుతూ, ఏంటక్కా ఇదంతా? ఇది నీ సెల్లోకి ఎలా వచ్చింది అని అడిగాడు. నేను వెంటనే తన నోరు మూసి గట్టిగా మాట్లాడొద్దని చెప్పాను. తను ఇంకా షాక్లోనే ఉన్నాడు, తాను చూసింది నిజమో కాదో అని. అక్క, ఆ వీడియోలో ఉన్నది. నెమ్మదిగా సుహాస్, హా, వీడియోలో ఉన్నది డెవిల్ గ్యాంగే. కానీ నీ దగ్గరకు ఈ వీడియో ఎలా వచ్చింది అక్క? అది అనుకోకుండా జరిగింది సుహాస్. నేను మన పాత ఫిజిక్స్ ల్యాబ్కి వెళ్ళవలసి వచ్చింది. అక్కడికి ఎందుకు వెళ్ళావక్క? అటువైపు ఎవ్వరూ వెళ్ళరు కదా. అవును సుహాస్, కానీ పాత రీసెర్చ్ ఫైల్స్ అక్కడ దొరుకుతాయి అని చెప్తే వెళ్ళాను. అక్కడ నాకు కావాల్సిన ఫైల్ తీసుకొని వస్తుంటే ఏవో మాటలు వినిపించాయి. ముందు భయమేసింది. తర్వాత ఆ మాటలు బిల్డింగ్ వెనక వైపు నుండి వస్తున్నాయని అర్థమైంది. నెమ్మదిగా వెళ్ళి చూశాను. అక్కడ డెవిల్ గ్యాంగ్ ఎవరితోనో మాట్లాడుతున్నారు, గొడవ పడుతున్నారు. వెంటనే వీడియో తీశాను. అదే ఇది. కానీ మనకెందుకు అక్క ఇదంతా? మయాంక్ని చూస్తుంటే ఒళ్ళు మండుతుంది సుహాస్. తప్పు చేసినా ఎంత హాయిగా తిరుగుతున్నాడో చూశావా? పాపం అన్వి, వీడి వల్లే కదా తన లైఫ్ నాశనం అయ్యింది. అన్వి ఒక్కతే కాదు సుహాస్, ఇంకా చాలామంది అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడు. వీడిని వదిలేస్తే డేంజర్. కావచ్చు అక్క, అంత జరిగినా అన్వీనే సైలెంట్ అయ్యింది. నీకెందుకు అక్క ఇదంతా? మీ ఇంట్లో తెలిస్తే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో ఆలోచించావా? ఏదో ఆవేశంలో మయాంక్కి బుద్ధి చెప్పాలి అని అనుకున్నాను కానీ ఇప్పుడు సుహాస్ చెప్పేది విని నేను కూడా ఆలోచనలో పడ్డాను. నిజమే, మా ఇంట్లో తెలిస్తే మామూలుగా ఉండదు. అన్వి పేరెంట్స్ని కన్విన్స్ చేయగలిగాను కానీ మా ఇంట్లో వాళ్ళని నో వే. నేను ఆలోచనలో ఉండగానే మళ్ళీ సుహాస్ మాట్లాడడం మొదలుపెట్టాడు. వద్దక్కా, మనకివేం వద్దు. ఏదో చదువుకోవడానికి వచ్చాం, చదువుకొని వెళ్ళిపోదాం. అనవసరమైన గొడవలు మనకెందుకు? అసలే డెవిల్ గ్యాంగ్ గురించి చాలా కథలు చెప్పుకుంటారు కాలేజ్లో. అదీకాక వాళ్ళంతా హై ప్రొఫైల్, వాళ్ళని ఎవరూ ఏం చెయ్యలేరు.
నువ్వు చెప్పేది నిజమే సుహాస్. కానీ మయాంక్. వద్దక్కా, మర్చిపో మయాంక్ని ఇంకా జరిగిన విషయాలను. సరే సుహాస్, ఇంకెప్పుడు వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యను ఓకేనా? హా గుడ్ అక్కా. తర్వాత నేను కూడా మయాంక్ గురించి ఆలోచించడం మానేశాను. అయితే అన్నీ మనం అనుకున్నట్టుగా జరిగితే అది లైఫ్ ఎందుకు అవుతుంది? చాలా తొందరలో నేను మయాంక్ని మళ్ళీ సీరియస్గా తీసుకునే సందర్భం వచ్చింది. కాదు, తానే తీసుకువచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మధ్యాహ్నం అన్వి నుండి ఫోన్ వచ్చింది. కొంచెం కంగారు, కొంచెం ఆందోళనగా మాట్లాడుతుంది. నాకు ముందు తను చెప్పేది అర్థం కాలేదు. కానీ నెమ్మదిగా అర్థమైంది తను మత్తులో మాట్లాడుతుందని. అంటే తను మళ్ళీ డ్రగ్స్. దేవుడా! అన్వి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. డ్రగ్స్ డ్రగ్స్ తీసుకున్నావా? ఎలా? నీకెలా దొరికాయి అక్కడ? వేదు, నేను చెప్పేది విను. నేను ఇప్పుడు అమ్మ వాళ్ళతో లేను. ఇక్కడ ఖరగ్పూర్లో ఉన్నాను. వాట్? నువ్విక్కడికి ఎందుకు వచ్చావ్? అదంతా తర్వాత చెప్తాను. నాకు నీ హెల్ప్ కావాలి. నేను ఇక్కడ హవేలీ దగ్గర అటవీ లాంటి ప్లేస్ ఉంది కదా, అక్కడ ఉన్నాను. నువ్వొచ్చి నన్ను తీసుకెళ్ళు. తొందరగా రా. మయాంక్ వాళ్ళు నా కోసం వెతుకుతున్నారు. నేను వాళ్ళ నుండి తప్పించుకుని వచ్చి ఇక్కడ దాక్కున్నాను. అన్వి, ఈ ఫోన్ నీ దగ్గరే ఉంచుకో. నేను అక్కడికి వచ్చి కాల్ చేస్తాను. అంతవరకు జాగ్రత్తగా ఉండు. సరే వేదు, తొందరగా రా. నాకు ఒక నిమిషం ఏం తోచలేదు. ఇప్పుడు హవేలీ దగ్గరికి వెళ్ళాలి అంటే ఎలా? ఒక్కదాన్ని వెళ్ళడం సేఫ్ కాదు. వెంటనే సుహాస్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పాను. అక్కా నువ్వొద్దు, నేను నా ఫ్రెండ్స్ వెళతాం. అలా కాదు సుహాస్, తన పరిస్థితి ఏం బాలేదు. మీరు జెంట్స్ కదా, నేను కూడా వస్తాను. తను అక్కడ ఎలాంటి స్థితిలో ఉందో ఏంటో. ఇంకా నీ ఫ్రెండ్స్కి ఇదంతా తెలియడం ఎందుకు? సరే అక్కా, వెంటనే వెళ్దాం పదా. నేను సుహాస్ హవేలీ దగ్గర అటవీకి వచ్చాం. అక్కడ ఎవరు మనుషులు తిరగరు. కొంచెం భయం వేసింది. కానీ తప్పదు. అన్వికి కాల్ చేశాను. హవేలీ లెఫ్ట్ సైడ్ అడవిలో వన్ కిలోమీటర్ ముందుకు వస్తే అక్కడ వెదురు పొదలు ఉంటాయి. అక్కడ ఉన్నా అని చెప్పింది. ఆ ప్లేస్ చాలా భయంకరంగా ఉంది. పైగా సాయంత్రం అవుతోంది. చీకటి పడితే అక్కడి నుండి వెళ్ళడం కూడా కష్టమే. పైగా అన్వి డ్రగ్స్ మీద ఉంది. మేము అన్విని సేవ్ చేసి తీసుకెళ్లే లోపల మయాంక్ వాళ్ళు వచ్చారంటే మొత్తం అందరం డేంజర్లో పడతాం. నాకు వేరే దారి లేదు. నేను ఎవరి హెల్ప్ అయినా తీసుకోవడం అవసరం అనిపించింది. కానీ ఎవరిని హెల్ప్ అడగాలి? సిచ్యువేషన్ పూర్తిగా తెలియకుండా నేను పోలీస్ హెల్ప్ తీసుకోలేను. పైగా ఇది డ్రగ్స్కి సంబంధించింది. ఏమైనా అయితే క్యాంపస్కి పోలీసులు వచ్చి అది డీన్ వరకు వెళ్తే చాలా పెద్ద ఇష్యూ అవుతోంది. నాకు ఇంకెవరి హెల్ప్ అయినా అవసరం అనిపించి అమిత్ భయ్యకి కాల్ చేశాను. కానీ తను లిఫ్ట్ చేయలేదు. తనకి మెసేజ్ చేసి వాట్సాప్లో లొకేషన్ షేర్ చేశాను.
తర్వాత సుహాస్, మనిద్దరం ఇలా కలిసి కాకుండా విడివిడిగా వెతుకుదాం. ఒకరికొకరం దూరంగా ఉండాలి. ఇంకో విషయం, ఒకవేళ మయాంక్ గానీ డెవిల్స్ బ్యాచ్ వాళ్ళు కానీ కనిపిస్తే నువ్వు వాళ్లకు ఎదురు వెళ్ళకు. వాళ్లకు కనిపించకుండా దాక్కో. అదేంటక్కా, ఎందుకు దాక్కోవాలి? బాబు, నువ్వేం హీరోవి కాదు నీ సిక్స్ ప్యాక్ బాడీతో వాళ్ళను కొట్టడానికి. అసలే బక్క ప్రాణివి. నిన్ను ఇక్కడికి సాయం రమ్మనడమే నాకు ఇష్టం లేదు. నీకేమైనా అయితే మీ వాళ్లకు నేను ఆన్సర్ చెప్పలేను. అసలు ఈ విషయంలో నీ ఇన్వాల్వ్మెంట్ ఉందని ఎవరికీ తెలియకూడదు, అర్థమైందా? హో, ఇంకెందుకు నేను ఇక్కడికి రావడం? నువ్వొక్కదానివి వస్తే సరిపోయేది కదా. ప్లీజ్ సుహాస్, అర్థం చేసుకో, ఇది మనలో మనం వాదించుకునే టైం కాదు. చివరి వరకు ఎవరికీ ఎలాంటి ప్రమాదం రాకుండా తప్పించుకోవడానికే చూడాలి. అందుకే చెప్తున్నాను, నువ్వు నీకు నచ్చినట్టు చెయ్యకు. నేను చెప్పేది ఫాలో అవ్వు చాలు. మనం ఎవ్వరికీ దొరకకుండా వెళ్ళిపోతే హ్యాపీనే. ఒకవేళ మయాంక్ అండ్ బ్యాచ్ ఎదురు పడితే ఏం చేయాలో చెప్తున్నా. ఇప్పుడు నిన్ను కన్విన్స్ చేసే టైం లేదు. సో జాగ్రత్తగా నేను చెప్పేది విని ఫాలో అవ్వు. సరే అక్క, ఏం చేయాలో చెప్పు. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.